Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విద్యుత్ కమిషన్ పేరిట తనని ఇబ్బందులు గురి చేస్తున్నట్టుగా విద్యుత్ విద్యుత్ కమిషన్ ని పూర్తిగా ఈ కమిషన్ రద్దు చేయాల్సిందిగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పటికీ ఆయనకి చుక్కెదురైంది. హైకోర్టు పిటిషన్ తోసిపుచ్చింది. దీంతో ఆయన సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణ జరగనుంది ఈ పిటిషన్ పైన. ఇక ప్రభుత్వం నియమించినటువంటి విద్యుత్ కమిషన్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టును ఆయన ఆశ్రయించారు. ఇవాళ విచారణ చేపట్టిన ధర్మాసనం ఎటువంటి తీర్పు ఇవ్వబోతుందో ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇక విద్యుత్ కమిషన్ రద్దు కోరుతూ గతంలో హైకోర్టులో కేసీఆర్ ఆశ్రయించినప్పటికీ హైకోర్టు దీన్ని తోసిపుచ్చింది, పిటిషన్ని కొట్టివేసింది. ఇక కమిషన్ వేయడం తప్పేమీ కాదని విచారణ జరగనివ్వాలని చెప్పింది హైకోర్టు. దీంతో హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేస్తున్నారు కేసీఆర్. ఇవాళ సుప్రీంకోర్టులో ఏం చెప్పబోతుందనిపై ఉత్కంఠ నెలకొంది. కేసీఆర్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం తదితర అంశాలపై విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. Retired judge justice L Narasimha Reddy నేతృత్వంలో ఈ కమిషన్ ముందుకు కొనసాగుతోంది. కేసీఆర్ కు నోటీసులు కూడా జారీ చేసింది ఈ కమిషన్. ఇక అయితే తాను ఏ తప్పు చేయలేదని, అసలు కమిషన్ సరైంది కాదని ఆయన విచారణ నుంచి జస్టిస్ నరసింహారెడ్డిని కూడా తప్పుకోవాలంటూ పద్నాలుగు పేజీల లేఖని కూడా కమిషన్కి తిప్పి పంపారు. సో హైకోర్టుకు వెళ్లారు ఆయన. కమిషన్ రద్దు చేయాలంటూ కూడా హైకోర్టుని ఆశ్రయించారని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కానీ హైకోర్టు కేసీఆర్ పిటిషన్ ని కొట్టిపారేసింది. కమిషన్ వేయడంలో తప్పేమీ లేదు అంటూ కూడా హైకోర్టు జవాబిచ్చింది, తీర్పునిచ్చింది. సో మొత్తం మీద హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈరోజు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ జరగబోతోంది. విచారణ తదనంతరం ఎటువంటి విషయాలు వెల్లడించబోతుంది సుప్రీంకోర్టు, ఎటువంటి తీర్పునివ్వబోతుంది చూడాల్సిన అవసరమైతే ఉంది. పెద్ద ఎత్తున రాజకీయంగా ఇది ఉత్కంఠ కూడా రేపుతోంది. ఎస్ మధు జాయిన్ అవుతున్నారు మనతో పాటుగా ఫోన్ లైన్లో. ఎస్ మధు, సో హైకోర్టు తోసిపుచ్చిన ఈ పిటిషన్ ని సుప్రీంకోర్టుకు వెళ్లారు కేసీఆర్. సో సుప్రీంకోర్టులో ఎటువంటి విచారణ జరిగే అవకాశం ఉంది? సుప్రీంకోర్టులో తమకి సానుకూలంగా తీర్పు రాబోతున్న ఎక్స్పెక్టేషన్ లో బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు ఉన్నారా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఈ విద్యుత్ కు సంబంధించినటువంటి కొనుగోలుకు సంబంధించినటువంటి దానిపైనే ప్రభుత్వం దృష్టి పెట్టి కేసీఆర్ ని కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటి నిర్ణయాలపైన దృష్టి పెట్టారు. ఈ విచారణ కమిషన్ ఏదైతే ఉందో జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించినటువంటి కమిషన్, దీనికి విచారించేటువంటి అర్హత లేదు, చట్టబద్ధత లేదు అనేటువంటి అంశాన్ని పేర్కొంటూ కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు దీనికి సంబంధించి చాలా క్లారిటీగా ఈ ఎలాంటి ఉల్లంఘనలు జరగలేదు కమిషన్ ఏర్పాట్లు అనేటువంటిది హైకోర్టు తీర్పు వెలువడించింది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేసీఆర్. ఈ రోజు విచారణకు రానుంది. కేసీఆర్ తరఫు నుంచి సీనియర్ లాయర్లు హాజరు కానున్నట్టుగా తెలుస్తా ఉంది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కి సంబంధించినటువంటి గడువు విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయం పైన ఆయన సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్లారు. జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఈరోజు కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తా ఉన్నారు. మొత్తానికైతే ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి అంశంలో ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి విద్యుత్ కొనుగోళ్లు, తర్వాత యాదాద్రి భద్రాద్రికి సంబంధించినటువంటి థర్మల్ ప్లాంట్లకు సంబంధించినటువంటి నిర్మాణంలో వీటన్నిటిపైన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారు. మొదట హైకోర్టును ఆశ్రయించి రిలీఫ్ పొందాలనుకున్నప్పటికీ కూడా అది సాధ్యం కాకపోవడం, హైకోర్టు ఉత్తర్వులను సవాల్ చేస్తూ కేసీఆర్ తరఫున lawyer Mohit Rao special leave petition దాఖలు చేశారు. గతంలోనే మనం చూసాం, దీనిపైన సుదీర్ఘంగా లేఖ కూడా రాశారు. పన్నెండు పేజీలకు పైగా లేఖను రాశారు. ఆ లేఖను చదివి జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు నిబంధనలు ఉల్లంఘించారు అనేటువంటి దానికి వీళ్ళు పేర్కొంటూ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారు.
Right
దాంతో పాటు ఆ స్వచ్ఛందంగా బాధ్యతల నుంచి ఆయన తప్పుకోవాలి జస్టిస్ నరసింహారెడ్డి అనేటువంటి అంశాన్ని పేర్కొంటున్నారు. సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి దాంట్లో కేసీఆర్ దాఖలు చేసినటువంటి ఈ పిటిషన్ లో చాలా స్పష్టంగా విచారణ అర్హత లేదు అనేటువంటి అంశాన్ని పేర్కొంటూ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారు.
right
చూడాలి కేసీఆర్ తరఫు నుంచి సీనియర్ లాయర్గా ఎవరు హాజరు కానున్నారు ఈ రోజు జరిగేటువంటి దాంట్లో అనేటువంటిది మెన్షన్ చేస్తా ఉన్నారు. అయితే ఏ ఏ అంశాలను పొందుపరుస్తూ, ఏ అంశాలను ఫోకస్ చేస్తూ కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నారు అనేటువంటి ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి చట్టంలో సెక్షన్ ఎయిట్ బి సి ప్రకారం రూల్స్ బ్రేక్ చేయలేదు అంటూ మరొకసారి వీళ్ళు జస్టిస్ నరసింహారెడ్డి అనేటువంటి వాళ్ళు హైకోర్టు ద్వారా వెల్లడించినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఏ అంశాలను లేవనెత్తే అవకాశం ఉంది కేసీఆర్, ఎలాంటి అవకతవకలు జరగలేదు విద్యుత్ కొనుగోలులో అనేటువంటి అంశాలను సుప్రీంకోర్టులో ఏ రకంగా పేర్కొంటారు అనేటువంటిది చర్చ జరుగుతా ఉంది.
right.
చూడాలి ఏం జరుగుతుందో సుప్రీంకోర్టులో ఈరోజు జరిగేటువంటి విచారణలో.
Right thank you Madhu. ఇక ఓవరాల్ గా కేసీఆర్ రోజు సుప్రీంకోర్టులో తన పిటిషన్ విచారణ రాబోతుంది. అయితే ఈ petition Chief Justice of India Chandrachud bench కి వెళ్ళింది. ఈ రోజు ఆయన ఈ పిటిషన్ మీద విచారణ జరపబోతున్నారు. సో ఎటువంటి తీర్పు వెల్లడి కాబోతుందనే ఒక ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనబడుతోంది. సో మొత్తం మీద ఈ పిటిషన్ గల కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు అంశం కావచ్చు, యాదాద్రి భద్రాద్రి సంబంధించినటువంటి థర్మల్ ప్లాంట్ నిర్మాణంలో కావచ్చు, పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, అక్రమం జరిగింది. ముఖ్యంగా కొనుగోలు విషయంలో అవసరానికి మించి ఎక్కువ మొత్తంలో ధర మూట చెప్పి ఆ కొనుగోలు చేశారంటగా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. కాబట్టి దాని మీద ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ని ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ గతంలో కూడా ఒకసారి నోటీసులు పంపించింది విచారణ హాజరు కావాలని, కానీ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో విచారణకు హాజరు కాలేనట్టుగా మరోసారి కూడా ఆయన జవాబు ఇవ్వడంతో సరైన టైం ఇచ్చింది. తర్వాత మరోసారి విచారణ, రెండవసారి విచారణకు హాజరు కావాలని కోరినప్పుడు కేసీఆర్ విచారణకు హాజరు కాలేను, కానీ నేను లేఖ ద్వారా సమాధానం ఇస్తానన్నట్టుగా ఆయన లేఖ ద్వారా పద్నాలుగు పేజీల లేఖను సంధించారు. ఆ లేఖలో జస్టిస్ కమిషన్ ఏదైతే నరసింహారెడ్డి కమిషన్నే ఆయన కొట్టిపారేశారు. మీరు వెంటనే ఈ కమిషన్ చైర్మన్ గా రద్దు, మిమ్మల్ని మీరు తొలగించేసుకోండి, ఆ కమిషన్ చైర్మన్ గా ఉండడం సబబు కాదు, మీరు కేవలం గత ప్రభుత్వాన్ని నెపన్నెట్టడం, గత ప్రభుత్వాన్ని కేవలం టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నట్టు కనబడుతోంది. సో నేను ఏం చేయలేను, నేను కంప్లీట్గా చాలా వరకు ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నట్టుగా కేసీఆర్ ఆ లేఖలో పొందుపరిచారు. ఇక ఆ లేఖకు సంబంధించి తర్వాత కేసీఆర్ పిటిషన్ దాఖలు చేశారు హైకోర్టులో. సో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి వెంటనే ఈ కమిటీని రద్దు చేయాలి, కమిషన్ రద్దు చేయాలి, జస్టిస్ నరసింహారెడ్డి అత్యుత్సాహంగా ముందుకు వెళ్తున్నారు, గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఆయన తప్పు పట్టే విధంగా ముందుకు వెళ్తున్నట్టుగా పిటిషన్ దాఖలు చేశారు కేసీఆర్ హైకోర్టులో. ఇక హైకోర్టు ఆ పిటిషన్ కొట్టిపారేసింది. కమిషన్ తప్పు ఏముంది, కమిషన్ తన పని తాను చేసుకు వెళ్తోంది, కమిషన్ని రద్దు చేసేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, సో కమిషన్ని ముందుకు కొనసాగనివ్వాలి, మీరు కూడా సహకరించాలన్నట్టుగా కేసీఆర్కి జవాబు ఇచ్చింది, కేసీఆర్కి షాక్ ఇచ్చింది. ఇక తర్వాత దాన్ని సవాల్ చేస్తూ ఆయన ఈరోజు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టులో ఈరోజు కేసు విచారణ రాబోతోంది. సో మొత్తం మీద కమిషన్ ఇద్దరికి నోటీసులు జారీ చేసింది. గతంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించిన కేసీఆర్ తో పాటుగా విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీష్ రెడ్డి ఇద్దరికి కూడా పిటిషన్ దాఖలు చేసింది. సో ఈ పిటిషన్లను సవాల్ చేస్తూ, అంటే వారిని నోటీసులు జారీ చేసింది, వారిని వ్యక్తిగతంగా హాజరు కావాలి విచారణ కంటూ కూడా నోటి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో సో ఏకంగా కమిషన్ రద్దు చేయాలన్నట్టుగా కేసీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈరోజు విచారణ జరగబోతోంది. ఏకంగా Chief Justice of India Chandrachud bench కి ఈ పిటిషన్ వెళ్ళింది. ఈ రోజు విచారణ తదనంతరం ఎటువంటి తీర్పు రాబోతోంది, ఎటువంటి సమాధానం రాబోతోంది, కేసీఆర్ కి సానుకూలమా అనుకూలమా, ఎటువంటి తీర్పు రాబోతుందనే ఒక విషయం పెద్ద ఎత్తున రాజకీయంగా చర్చ ప్రారంభమైంది, ఉత్కంఠ రేపుతోంది.